సో ఇంకోటి స్వామి, కన్యస్వామి అంటే ayyappa స్వామికి అసలు ఎందుకు ఇష్టం? కన్యస్వాములు కూడా పాజిటివ్ మాట్లాడాలి, నెగిటివ్ మాట్లాడొద్దు అంటారు. ఇప్పుడు మాల వేసుకున్న స్వాములు కూడా కొంతమంది ఎలా అంటే కన్యస్వామి నువ్వు ఏదంటే అది జరిగిపోద్దంటే దాన్ని కొంచెం అతి ఉత్సాహంగా నెగిటివ్గా మాట్లాడుతున్నారు. దీని గురించి మీరు ఏం చెప్తారు?
ముఖ్యంగా ఏంటంటే మీకు చెప్పిన కన్యస్వాములు చాలా చక్కగా దృష్టి చేస్తూ ఉంటారు. నాకు ఒక భాగ్యం దొరికింది, ఫస్ట్ టైం మాల వేసుకున్నాను, 5 సంవత్సరం 10 సంవత్సరం మాల వేసుకోవాలి మాల వేసుకోవాలి అని చెప్పేసి ఆశ ఉంటాయి. స్వాములు చూస్తే అనుకుంటారు, ఇన్ని మంది స్వాములు పోతున్నారు, ఇన్ని మంది ఇరుముడి కట్టుకుంటారు, ఒక్కసారి జీవితం నాకు కూడా పోవాలి, ఎప్పుడు సమయం వస్తుంది అనుకుని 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 మాల వేసుకుంటారు. ఆ మాల వేసుకుంటే మానసికంగా చాలా చక్కగా దృష్టి చేస్తారు. ఎందుకంటే మాకు భాగ్యం దొరికింది. ఈ యొక్క 10 సంవత్సరం 15 సంవత్సరం ఎట్లా చేస్తారో తెలియదు, కానీ కన్యస్వాములు మాకు చక్కగా చేస్తూ ఉంటారు. వారి మన మనసు బాధ పెట్టుకోరు. కొన్ని మందులు ఎక్కువ తిన్నావు, నువ్వు కన్యస్వామి అది చేయి అది చేయి, అది తప్పు. స్వామిని బాగా మరేసి మన ayyappa శాస్త్రం, మన దీక్ష మహిమ, యాత్రా మహిమ, sabarimala యొక్క దర్శనం ఎట్లా ఉన్నది అన్ని చెప్పిసి వాళ్ళకు చేయాలి. మనకు భక్తులు పెరుగుతూ ఉండాలి.
వాళ్ళు కూడా నెగిటివ్ మీరు చెప్తే మీరు గురుస్వామి వింటారు. కన్యస్వాములు కూడా మేము అనేది అన్ని జరుగుతాయి అని చెప్పి నెగిటివ్ లాంటివి మాట్లాడకూడదు.
అదే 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 కన్యస్వాములు ఎందుకు చెప్తానంటే, ఏ ఒక్క భక్తులు కూడా మనసావా ఎవరో ఒక అనుష్ఠానం చేస్తున్నారో వాళ్ళ నోటి నుండి కోపం వస్తే అది సహజమే అది.
చెప్పండి గురుస్వామి.
సో కన్యస్వాములు ఎక్కువ బాగా చేస్తారు, మీరు చూస్తే ఆనందిస్తారు ఒక వాళ్ళు. సో వాళ్ళు మాత్రం మన కోపం రాకుండా చేసుకోవాలి మనం, అంతే. కన్యస్వాములకు ఎంత ప్రాధాన్యం ఉందో అంత ప్రాధాన్యం ఉంది 18వ సంవత్సరం వెళ్ళేవాళ్ళు. ఏంటిది 18వ సంవత్సరం పోతున్న వాళ్ళకి అంత ప్రాధాన్యం ఏంటి? వాళ్ళు ఒక ముద్రబడి తీసుకుంటారు, కొబ్బరి చెట్టు తీసుకుపోతున్నారు. ఎందుకు అర్థం అవట్లేదు వాళ్ళు. అంటే ఒక వ్యక్తి ఈ సంవత్సరం నాతోని 42, 43 వాళ్ళు 18వ సంవత్సరం మాల వేసుకుని యాత్ర పోతా ఉన్నారు. ఈ యొక్క 18వ సంవత్సరం యాత్ర పోవడం మహాభాగ్యమైనది. తల్లి, తండ్రి, గురు, గ్రామ దేవత అనుగ్రహం ఉంటేనే ఈ యొక్క 18 సంవత్సరం కంటిన్యూస్గా పోతూ ఉంటారు. రెండోది, ఈ 18 సంవత్సరం యాత్ర పోతప్పుడు ఈ యొక్క ముద్ర బడి ఉంటుంది. ముద్ర బడి ఉంటే నేను 18 సంవత్సరం పోయానని చెప్పేసి వారికి ఒక పొజిషన్ వచ్చింది అక్క. మూడోది, కల్పక వృక్షమైన కొబ్బరి చెట్టు తీసుకుపోయి sabarimala నాటేస్తే భక్తులకు భగవంతులకు బంధం ఏర్పాటు చేస్తూ ఉంటాయి. మూడోది, ఈ యొక్క 18 సంవత్సరం తర్వాత వాళ్ళు గురుస్వామి అయిపోతూ ఉంటారు. అది 18 సంవత్సరం పోయింది. రెండోది, జ్యోతి దర్శనం, స్వామి దర్శనం, పంపా స్నానం. దీనికాటి ముఖ్యమైనది పెద్ద పాదం. ఈ పెద్ద పాదం ఎరిమేలి నుంచి ప్రారంభమైతే sabarimala దాకా 38 కిలోమీటర్లు ఉంటుంది. ఎరిమేలి, అಳುదా నది, కరువలంతోడు, కరిమల, పెరియానమట్టం, చెరియానమట్టం పోయేసి పెరియానమట్టంలో పంపా సద్య, పంపా స్నానం, పంపా సద్య, పితృతర్పణం, పంపా విళక్కు అన్ని చేస్తూ ఉంటారు. ఈ యొక్క పెద్ద పాదం రాక రాక తక్కువైపోతూ ఉంటుంది. కన్నిస్వాములకు పెద్ద పాదం పోవాలి, పెద్ద పాదం పోవాలి ఆశ ఉంటుంది. మా ఒక్క స్టడీ చేస్తే ఒక జనాభా చూస్తే మొత్తం గురుస్వాములే తప్పు చేస్తున్నారు. ఈ యొక్క స్వామిని తీసుకుపోవట్లేదు. అయ్యా గురుస్వామి నీకు ఏది అయిపోయింది, నువ్వు 20 సంవత్సరం పోయొచ్చినావు, 30 సంవత్సరం పోయొచ్చినావు, మీరు పంబాలు ఒక ప్లేస్ కూర్చోండి, వీళ్ళకు ఒక గ్రూప్ పెట్టేసి ఎనిమిది నడవని చెప్పండి.